పరమశివుడికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో ఆఖరి సోమవారం కావటంతో శైవక్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచి గోదావరి గట్టున ఉన్న శివాలయాలన్నీ భక్తులతో దర్శనమిచ్చాయి. హరహర మహాదేవ శంభో శంకర నాదం మారుమోగింది. స్థానిక గోదావరి గట్టున ఉన్న శైవక్షేత్రాల్లో తెల్లవారుజాము నుంచే భక్తులతో రద్దీ నెలకొంది. కోటిలింగాలు, ఉమా మార్కండేశ్వర, ఉమా రామలింగేశ్వర, విశ్వేశ్వరాలయం, జోడుగుళ్ళు, ఉమా బసవలింగేశ్వర స్వామి ఆలయాల్లో భక్తులు శివయ్యను దర్శించుకొని విశేష పూజలను నిర్వహించారు. ఆలయాలు వేద మంత్రాలతో మారుమోగాయి. కార్తీక మాసంలో వచ్చిన ఆఖరి సోమవారం కావడంతో భక్తులు ఆలయాలకు భారీగా తరలివచ్చారు. ఉమా మార్కండేశ్వర స్వామి ఆలయంలో భక్తుల రద్దీకి తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేసినట్టు ఈవో పి రాజబాబు తెలిపారు. కార్తీక మాసంలో పరమశివుడిని దర్శించుకోవటం, అభిషేకాలు నిర్వహించడం వల్ల కలిగే మేలును ఆలయ అర్చకుడు పెద్దింటి నీలకంఠ శర్మ వివరించారు. ఆలయ కమిటీ చైర్మన్ మదన్ సింగ్ రాజ్ పురోహిత్, సభ్యులుగా పెండియాల నాగేశ్వరరావు, రాజా పురోహిత్, రూప్ సింగ్, బి రవికుమార్, బ్రింగుమల్ల పద్మావతి, సేనాపతి సత్యబాబు, గ్రంథి సువర్చల, పుచ్చల లీలావతి, బంగారు దీపిక, గొంగాడ సురేష్, బి గౌతమి తదితరులు పాల్గొన్నారు.
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. రాజమహేంద్రవరం గౌతమీ తీరంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రధాన అర్చకులు పెద్దింటి నీలకంఠ శర్మ. ఈరోజు విశ్వావసునామ సంవత్సరం ఆఖరి సోమవారం, నాలుగవ సోమవారం. ఈరోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి కూడా దేవాలయం కిటకిటలాడుతూ ఉంది. భక్తులందరూ కూడా గోదావరి స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి వేచి ఉన్నారు. ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు నాలుగు గంటల నుండి కూడా స్వామివారికి పంచామృతాభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. సాయంకాలము స్వామివారికి మహానివేదన, ధూపసేవ, ప్రారక ప్రాకారపు సేవతోటి ఈ నాలుగవ సోమవారం అంతా కూడా వైభవంగా జ జరుగుతుంది. అలాగే రేపు ఉదయం మా కృష్ణాంగారక చతుర్దశి మాస శివరాత్రి రేపు చాలా విశేషమైన రోజు. రేపు ఉదయం తెల్లవారుజామున నాలుగున్నరకి అమ్మవారికి అభిషేకము, అలాగే ఉదయం గోపూజ, గోదావరి పూజ, స్వామివారికి వస్త్ర సమర్పణ, నూట ఇరవై ఒక్క ఏకాదశ రుద్ర అభిషేకములు, స్వామివారికి లక్ష బిల్వార్చన, మధ్యాహ్నము మహారుద్రహోమము మధ్యాహ్నం రెండు గంటల నుండి, అలాగే సాయంకాలం స్వామివారికి లక్ష బిల్వార్చన, అమ్మవారికి లక్ష కుంకుమార్చన, దోపసేవ, ప్రాకారపు సేవ, దేవాలయంలో లింగార్చన లింగార్చన, సుందరాకాండ పారాయణ కూడా జరుగుతాయి. భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలి. ఆఖరి రోజు గురువారం అయింది. గురువారం నాడు స్వామివారికి రుద్రహోమం పరిసమాప్తి, పూర్ణాహుతి. ఆ రోజు దేవాలయంలో విశేషంగా స్వామివారికి విశేష హారతులు ఉంటాయి. కాబట్టి కార్తీక మాసం అంతా కూడా భక్తులు ఈ నాలుగో సోమవారం, అలాగే మాస శివరాత్రి, గురువారం అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించవలసిందిగా కోరుచున్నాం.
ఓం నమ శివాయ.
రాజమహేంద్రవరం నగరం పవిత్ర గోదావరి నదీ తీరం నందు వేయించేసి ఉన్న శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామివారి దేవస్థానం నందు ఈరోజు ఆఖరి కార్తీక సోమవారం సందర్భంగా దేవస్థానం నందు భక్తులతో కిటకిటలాడుతుంది. ఆలయం నందు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా క్యూ లైన్లు, బారికేడ్లు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు దర్శనం త్వరితగతిన జరిగే విధంగా ఏర్పాటు చేయడమైనది. వృద్ధులకు, వికలాంగులకు, పిల్లలకు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయడమైనది. అలాగే ఆలయం నందు ఆలయ పరిసరాలు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండే విధంగా అదనపు శానిటేషన్ సిబ్బందిని డిప్లాయ్ చేయడం, అలాగే మంచినీరు సదుపాయం భక్తులు కలిగే విధంగా ఉచిత ప్రసాద వితరణ ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమాలన్నీ ఈ నూతన ధర్మ ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.
శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామి దేవస్థానం నూతన కార్యవర్గ సభ్యత్వం. నా పేరు బోడన్ నాగసత్యకుమార్ శర్మ. అలాగే మా చైర్మన్ గారు శ్రీ మదన్ సింగ్ రాజపురోహిత్ గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఆఖరి సోమవారం కార్తీక మాసంలో మా ట్రస్ట్ ఏర్పడిన తర్వాత ఈ ఆఖరి సోమవారాన్ని మహావైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా అందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే రేపు కృష్ణాంగారక చతుర్దశి మూలాన ఆలయంలో లక్షవత్రి పూజ, అలాగే రుద్రహవనము, ఇటువంటి మహోత్కృష్టమైన కార్యక్రమములు. అలాగే పంతొమ్మిదో తారీఖు దీపు గారు, ఇండమూరు దీపు గారి ఆధ్వర్యంలో, అలాగే మా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో, అలాగే దేవస్థానం ఆధ్వర్యంలో దీపోత్సవ కార్యక్రమాన్ని ఆదిరెడ్డి వాసు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి వేయించేసి ఈ కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా కోరుచున్నాం. అలాగే రేపు అమావాస్య రోజు గురువారం స్వామివారికి రోజు కూడా రుద్ర రుద్రహోమం జరుగుతుంది, దానికి పరిసమాప్తి జరుగుతుంది. అఖండ హారతులు, అలాగే సాయంకాలం స్వామివారికి హారతులు అన్నీ కూడా విశేషంగా కార్యక్రమాలు, నిరామ పుష్పాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి తీర్థ తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కమిటీ సభ్యుల తరపున, దేవస్థానం తరపున కూడా అందరూ కూడా కోరుకుంటున్నారు.